దిల్లీలో F C I ఎండీని కలిసి రాష్ట్రంలోని ధాన్యం కొనుగోలు, చెల్లింపుల వివరాలు చర్చించినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ధాన్యం కొనుగోలుకు F C I అధికారులు పూర్తిగా సహకరించారని వారికి ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలిపారు. రబీ ధాన్యం కొనుగోలు ఏర్పాట్లపైన చర్చించినట్లు మంత్రి మనోహర్ వెల్లడించారు.
Food Corporation of India managing director Ashutosh గారిని కలిసి ఖరీఫ్ మాసంలో ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. రైతాంగానికి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల లోపే చెల్లించిన విధానం గురించి ఆయనకి వివరించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కూడా ఎప్పటికప్పుడు రైతాంగానికి మేము అందించే కార్యక్రమాల్లో ఇబ్బంది కలగకూడదనేది వాళ్ళు పూర్తి స్థాయిలో సహాయం అందిస్తూనే వచ్చారు. సో మనస్ఫూర్తిగా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎక్కడ కూడా రైతాంగానికి నష్టం కలగకుండా, ఇబ్బంది కలగకుండా ఉపయోగించే టెక్నాలజీని ఆయనకి వివరించడం జరిగింది. ఖచ్చితంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకంగా నిలబడాలని, మేము చేస్తున్న కార్యక్రమాల్ని ఇతర రాష్ట్రాలతో కూడా పంచుకునే విధంగా రాబోయే రోజుల్లో సెక్రటరీ కమిషనర్ గారు సౌరభ్ గౌర్ గారికి, మేనేజర్ గారికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి ఇతర రాష్ట్రాలు కూడా ఇది చూసి నేర్చుకునే విధంగా ముందుకెళ్లాలనే సూచన ఆయన చేయడం జరిగింది.